వాజ్పేయి గారి యొక్క జయంతిని శతాబ్ది ఉత్సవాలుగా జరుపుకుంటున్నాం. కాబట్టి ఈసారి జయంతికి ఒక విశిష్టత ఉంది. అటల్ బిహారీ వాజ్పేయి గారు అంటే తెలియని వ్యక్తులు లేరు. వారు వారి గురించి, వారి జీవితం గురించి మనం కొన్ని విషయాలు ఈ రోజున తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అటల్ బిహారీ వాజ్పేయి గారు ఒక సాధారణమైన కుటుంబంలో జన్మించారు, మధ్యప్రదేశ్లోని గ్వాలియర్లో. వారు చిన్నతనాన్ని చిన్నప్పటి నుంచే రాష్ట్రీయ స్వయం సేవక సంఘంలో సంస్థలో చేరి సభ్యుడిగా అక్కడ కొనసాగించడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఆ రోజున పెట్టిన జనసంఘ్ శ్యామప్రసాద్ ముఖర్జీ కొత్తగా పార్టీ పెట్టినప్పుడు అటల్జీ వాజ్పేయి అటల్ బిహారీ వాజ్పేయి గారు వారితో పాటు కలిసి పనిచేశారు. కాబట్టి యాభై మూడులో శ్యామప్రసాద్ ముఖర్జీ చంపేయబడ్డారు. దాని తర్వాత దీన్ దయాళ్ ఉపాధ్యాయ నేతృత్వంలో ఆ రోజు నుండే జనసంఘ్ పార్టీని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆ రోజు నుండే జనసంఘ్ పార్టీకి అధ్యక్షులుగా పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారు జనసంఘ్ పార్టీకి అధ్యక్షులుగా పనిచేశారు. యాభై ఒకటిలో జనసంఘ్ పార్టీ ఏర్పడింది. యాభై ఏడులో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో అటల్ బిహారీ వాజ్పేయి గారు మొదటిసారిగా లోక్సభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. తర్వాత వారు రాజ్యసభ సభ్యులుగా, మళ్ళీ దాని తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టిన తర్వాత వచ్చిన ఎన్నికల్లో ఆ రోజున అన్ని పార్టీలు కలిసి జనతా పార్టీగా ఏర్పడ్డాయి. మొరార్జీ దేశాయ్ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యారు. అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆయన మంత్రివర్గంలో విదేశాంగ మంత్రి బాధ్యతలు తీసుకున్నారు. వాజ్పేయి గారు వారు మనందరికీ తెలుసు, బేసిక్ కవి వారు, మంచి సౌమ్యుడు, నిడారంభరత జీవితం వారిది. జీవితాంతము బ్రహ్మచారిగా ఉంటూ వారు ముందుకు నడిచారు. విదేశాంగ మంత్రిగా తనకంటూ ఒక ముద్రని క్రియేట్ చేసుకున్న వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. మొదటిసారి ఐక్యరాజ్య సమితి యుఎన్ఓలో అప్పటి వరకు మన దేశం నుంచి ఎవరు ప్రతినిధులు పోయినా ఇంగ్లీష్లో మాట్లాడేవారు, మన రాష్ట్ర భాష హిందీ. కాబట్టి మొదటిసారి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆ రోజున ఐక్యరాజ్య సమితిలో హిందీలో ఉపన్యాసించి ఆ రోజున తన వాక్ చాతుర్యంతో ఆ రోజున ప్రపంచ దేశాలకి హిందీ భాషని పరిచయం చేసిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. దాని తర్వాత మనందరికీ తెలుసు, జనతా పార్టీ గవర్నమెంట్లో అన్ని పార్టీలు కలిసి గవర్నమెంట్ ఏర్పడ్డాయి. కాబట్టి ఆ రోజు నుండే కొన్ని పరిస్థితుల కారణంగా ఆ రోజు నుండే జనతా పార్టీల నుంచి వాజ్పేయి గారు రాజీనామా చేసి బయటికి రావడం జరిగింది. అప్పుడుండే పెద్దలు అద్వానీ గారు అందరూ పెద్దలతో చర్చించి పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరో తారీఖున భారతీయ జనతా పార్టీగా మళ్ళీగా ఏర్పడింది పార్టీ. ఆ రోజున ఎనభైలో భారతీయ జనతా పార్టీ వచ్చినప్పుడు మొదటి అధ్యక్షులు మన అటల్ బిహారీ వాజ్పేయి గారు. కాబట్టి మొదటి అధ్యక్షులు వారి నేతృత్వంలో ఎనభై నాలుగులో పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. ఎనభై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ రెండు సీట్లు మాత్రమే గెలుచుకుంది.
రెండు సీట్లలో అప్పుడు కమాండ్ మన ఆంధ్రప్రదేశ్లో వరంగల్ జిల్లా నుంచి జగ్గారెడ్డి గారు గెలిచారు, గుజరాత్ నుంచి పాటిల్ గారు అని ఒక అతను గెలిచారు. ఇద్దరే గెలిచారు. అప్పుడు వాజ్పేయి గారు కూడా పోటీ చేశారు, వాజ్పేయి గారు ఓడిపోయారు. అప్పటి వరకు వాజ్పేయి గారు లోక్సభ సభ్యులు చేశారు, రాజ్యసభ సభ్యులు చేశారు. కానీ కొత్తగా పార్టీ పెట్టారు, రెండు సీట్లు గెలిచాము, పార్టీలో వాజ్పేయి గారు లాంటి మహనీయుడు ఓడిపోయారు. చాలామంది కార్యకర్తల్లో నిరాశ వచ్చింది, వాజ్పేయి గారు లాంటి మహనీయుడే కొత్తగా పార్టీ పెట్టాము, ఈ పార్టీ ఓడిపోయిందని. పార్లమెంట్లో ఆ రోజున ఎగతాళి చేశారు. ఏమని ఎగతాళి చేశారంటే, లోన ఇద్దరున్నారు, బయట ఇద్దరున్నారు, ఈ పార్టీ ఎప్పుడైనా ముందుకెళ్తుందని అడిగారు. లోన ఇద్దరంటే ఇద్దరు ఎంపీలు, బయట ఇద్దరంటే వాజ్పేయి గారు, అద్వానీ. ఈ నలుగురితో ఈ పార్టీ ఎప్పుడైనా ముందుకెళ్తుందని కాంగ్రెస్ ఏలన చేసింది. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మహారాష్ట్రలో ముంబైలో పార్టీ యొక్క మొదటి అధివేశం జరిగింది. ఆ మీటింగ్లో వాజ్పేయి గారు అధ్యక్ష ఉపన్యాసం చేశారు. ఇవాళ మన పార్టీ రెండు సీట్లే గెలవచ్చు, కానీ మన పార్టీ కార్యకర్తల మీద నాకు నమ్మకం ఉంది, మన పార్టీ ఏదో ఒక రోజు సొంతంగా అధికారంలోకి వస్తుంది, మీరు పని చేసుకుంటూ ముందుకెళ్ళండి అని చెప్పేసి కార్యకర్తలకు ఒక స్ఫూర్తిదాయకమైన ఉపన్యాసము పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వాజ్పేయి గారు ఇచ్చారు. రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ రెండు వందల ఎనభై మూడు సీట్లతో సొంతంగా అధికారంలోకి వచ్చింది. ఆ రోజున వాజ్పేయి గారు నిరుత్సాహంతో ఈ పార్టీ ఎక్కడ ముందుకెళ్తుందని చెప్పుంటే ఈ రోజున బీజేపీ ఉండేది కాదు. ఎందుకంటే ఈ పార్టీ ఒక సిద్ధాంతం కోసం పెట్టారు. ఆ రోజు నుండే శ్యామాప్రసాద్ ముఖర్జీ, ఆ రోజు నుండే నెహ్రూ గారితో విభేదించి ఈ రోజున దేశ హితం కోసం ఆలోచించి ఈ భారత్ గురించి ఆలోచించే జాతీయ పార్టీ కావాలనుకొని ఆ రోజున జనసంఘ పార్టీని ప్రారంభించారు. కాబట్టి వాజ్పేయి గారు అనేక బాధ్యతలు నిర్వహించారు. దేశానికి క్లిష్ట సమయంలో ఆయన మాట్లాడిన, పార్లమెంట్లో మాట్లాడిన పద్ధతి, మొదటిసారిలో పార్లమెంట్లో వాజ్పేయి గారు మాట్లాడి చూసి జవహర్లాల్ నెహ్రూ వచ్చి ఈ పిల్లవాడికి భవిష్యత్తు ఉంది, ఏదో ఒక రోజు ఒక పెద్దవాడు అవుతాడని చెప్పేసి జవహర్లాల్ లాంటి వ్యక్తి కూడా కితాబ్ ఇచ్చారు వాజ్పేయి గారు. కాబట్టి అతను కవితలతోని, అతని యొక్క హాస్యంతోని, పరిజ్ఞానము, విషయ పరిజ్ఞానంలో వాజ్పేయి గారు దిట్ట. ఈ రోజుకి ప్రపంచంలో భారతదేశ రాజకీయ చరిత్రలో ప్రతి ఒక్కరు కూడా రాజకీయ పరంగా విమర్శలు చేస్తుంటారు వ్యక్తుల మీద. కానీ ఒక శత్రువును కూడా లేకుండా అజాత శత్రువుగా మిగిలిన ఏకైక వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఏ పార్టీ వాళ్ళు తీసుకోండి, పార్లమెంట్లో ఏమి మాట్లాడినా బయటకు వచ్చి అందరూ కూడా ఒక స్నేహంగా కలిసిపోయేవాళ్ళు. దేశానికి క్లిష్ట సమయంలో దేశాన్ని ముందుకు నడిపించిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. పదమూడు రోజులకి ప్రధానమంత్రి పదవిని కోల్పోయారు. ఒక్క సీటు తగ్గిందని చెప్పేసి ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేసి రాజకీయాలు విలువలతో కూడిన రాజకీయాలు అంటే ఎలా ఉంటాయని నిరూపించిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. దేశంలో అప్పటి వరకు అభివృద్ధి అంటే తెలియదు. ఇవాళ పట్టణాలు అభివృద్ధి చెందినాయి, కానీ గ్రామాలకు ఆ రోజున రోడ్లు లేవు. వాజ్పేయి గారు వచ్చిన తర్వాత ప్రధానమంత్రి గ్రామాల నుంచి సిటీలకి రోడ్లు కనెక్టివిటీ కావాలని చెప్పేసి ఆ రోజు నుండే తార రోడ్లు, బీటీ రోడ్లు అంటారు ఏదైతే ఉన్నాయో ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన రోడ్లను ప్రవేశపెట్టింది అటల్ బిహారీ వాజ్పేయి గారు. కాబట్టి ఆ రోజున గ్రామాలకి రోడ్డు వస్తుందని కలలో కూడా ఊహించలేదు.
ఈ రోజున మన పాఠశాలలో తెలుసు సర్వశిక్ష అభియాన్ కనపడుతుంటుంది. దాన్ని ప్రవేశపెట్టింది అటల్ బిహారీ వాజ్పేయి. అప్పటి వరకు గిరిజనులు ఎవరైతే ఉన్నారో సోదరులు, వాళ్ళకు ఒక మంత్రిత్వ శాఖ లేదు. వాజ్పేయి గారు వచ్చిన తర్వాత గిరిజనుల కోసం ఒక మంత్రిత్వ శాఖను పెట్టారు. ఈ దేశంలో రైతులకి కిసాన్ క్రెడిట్ కార్డులు కావాలి, అది అటల్ బిహారీ వాజ్పేయి గారి సమయంలో వచ్చింది. ఇవాళ మన నేషనల్ హైవేలు చూస్తున్నాం, ఆరు లైన్ల రోడ్లు, ఎనిమిది లైన్ల రోడ్లు. ఇది ఇప్పుడు అందరికీ ఆశ్చర్యం కలగకపోవచ్చు, కానీ ఆ రోజున వాజ్పేయి గారి సమయంలో స్వర్ణ చతుర్భుజి పేరుతో దేశంలో ప్రధానమైన రహదారుల నిర్మాణం చేసినప్పుడు దేశంలో ఇది సాధ్యమని అనుకున్నారు. కానీ వాజ్పేయి గారి సమయంలో దేశం మొత్తం నేషనల్ హైవేలు అప్పుడే వచ్చినాయి. అప్పటి వరకు ఒక ప్రయాణం చేయాలంటే గంటల తరబడి ఉండేది, కానీ అద్భుతమైన రోడ్లు వాజ్పేయి గారు చేశారు. ఆ రోజున నాలుగు లైన్ల రోడ్లు ఎక్కువ, కానీ ఈ రోజున ఆరు లైన్ల రోడ్లు, ఎనిమిది లైన్ల రోడ్లు మనకి ఈ రోజున మన కళ్ళ ముందు కనపడుతుంది. కాబట్టి వాజ్పేయి గారు రోజున అంత్యోదయ సిద్ధాంతంతో భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్ సబ్కా వికాస్ నినాదం ఏదైతుందో ఈ దేశంలో చిట్ట చివరి వ్యక్తికి కూడా అభివృద్ధి ఫలాలు అందాలి వాజ్పేయి గారు కోరుకున్నారు. అందుకే ఆ రోజున అన్న అన్నపూర్ణ అనే ఒక పథకాన్ని తీసుకొచ్చి పేదలందరికీ ఉచిత బియ్యాన్ని అందించారు. ఇవాళ వాజ్పేయి గారు మన ముందు లేరు. వాజ్పేయి గారికి రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత వారి మొదటి పుట్టినరోజు రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఇరవై ఐదున ఆ రోజున వాజ్పేయి మన నరేంద్ర మోడీ ఏం చెప్పారంటే, వాజ్పేయి గారి పుట్టినరోజుని ఒక్క పుట్టినరోజు కాదు, గుడ్ గవర్నెన్స్ డే, సుపరిపాలన దినోత్సవంగా జరుపుకొని వారు చేసిన అభివృద్ధిని ప్రజలందరికీ చెప్పాలని రెండు వేల పద్నాలుగులో వాజ్పేయి గారి జయంతి అంటే సుపరిపాలన దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాం. వారు మనకు అనారోగ్యం కారణంగా తొంభై రెండేళ్లు జీవించారు. చివరి దశలో రాజకీయాలకి నా ఆరోగ్యం సహకరించట్లేదని చెప్పి క్రియాశీల రాజకీయాల నుంచి తప్పుకున్నారు. చివరిలో వారికి ప్రణబ్ ముఖర్జీ రాష్ట్రపతిగా ఉన్నప్పుడు రెండు వేల పదిహేనులో భారతరత్న ఇచ్చి ఆ బిరుదుతోని వారిని సత్కరించారు. వాజ్పేయి గారు మన ముందు లేరు, కానీ వాజ్పేయి గారు ఏ సిద్ధాంతం కోసము పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి రాజకీయాల్లో ఉండి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ఏదైతుందో అంత్యోదయ, ఈ దేశంలో చిట్ట చివరి వ్యక్తి అభివృద్ధి కావాలి, దాన్ని ఈ రోజున మన నరేంద్ర మోడీ సాకారం చేస్తున్నారు. ఏ పథకం కానీ ఈ రోజున చూసుకున్నట్లయితే వాజ్పేయి గారు తీసుకొచ్చిన దాన్ని ఈ రోజున ఇంకొక కొత్తగా ముందుకు తీసుకెళ్లే వ్యక్తి నరేంద్ర మోడీ. ఆ రోజున అన్నపూర్ణ పథకం తెచ్చి బియ్యం తెస్తే ఇవాళ నరేంద్ర మోడీ కరోనా లాంటి విపత్కర సమయంలో గరీబ్ కళ్యాణ్ అన్న యోజన తెచ్చి ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఐదు కిలోల బియ్యాన్ని ఇచ్చాడు. కరోనా సమయంలో మనందరికీ తెలుసు, పక్క దేశాల్లో ఆకలి చావులుంటే భారత్ ఇంత పెద్ద దేశంలో ఒక్క ఆకలి చావు లేదంటే నరేంద్ర మోడీ గారి యొక్క దూరదృష్టి కారణంగా. మోడీ గారు వచ్చే నాటికి మన దేశంలో పద్దెనిమిది వేల గ్రామాల్లో కరెంటు లేదు. కానీ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ముందు ఈ దేశంలో స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు అయినప్పటికీ కరెంటు లేదని చెప్పి గ్రామాలకి కరెంట్ ఇచ్చారు. వారు ప్రధానమంత్రి అయినాక పార్లమెంటు ఎక్కుతూ చెప్పాడు, మెట్లకి నమస్కారం పెడుతూ నేను ప్రధానమంత్రిని కాదు ప్రధాన సేవకునిగా అని చెప్పేసి నరేంద్ర మోడీ ఒక కొత్త సందేశాన్ని ఇచ్చారు. కాబట్టి ఆ రోజు వారు మొదటి సంతకం మరుగుదొడ్ల విషయం మీద పెట్టారు, స్వచ్ఛ భారత్. అందరూ అనుకున్నారు ఈ ప్రధానమంత్రి ఏంది స్వచ్ఛ భారత్ అని చెప్తున్నాడు, అందరు ఎగతాళి చేశారు. అప్పటి వరకు మనందరికీ తెలుసు మరుగుదొడ్డి అంటే డబ్బులున్న వాళ్ళ ఇంట్లో ఉండేది టాయిలెట్.
గ్రామీణ ప్రాంతంలో మహిళలు బహిర్భూమికి పోవాలంటే అవమానంగా ఉండేది. అలాంటిది నా దేశంలో మహిళలకి గౌరవం కల్పించాలని స్వచ్ఛ భారత్ పేరుతో ఈ దేశంలో ప్రతి ఇంట్లో మరుగుదొడ్డి నిర్మాణానికి ముందు పునాది వేసిన వ్యక్తి మన నరేంద్ర మోడీ. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక పథకాలు ఉన్నాయి. ఇవాళ నరేంద్ర మోడీ రోజుకి పద్దెనిమిది పంతొమ్మిది గంటలు పనిచేస్తున్నారు. నరేంద్ర మోడీ మనందరికీ తెలుసు, మన దేశంలో పోలియో వచ్చినప్పుడు దానికి మందు కనుక్కోవడానికి ఇరవై ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ కరోనా లాంటి జబ్బు వస్తే తొమ్మిది నెలల్లో ఒక రెండు ఇంజక్షన్లు కనుక్కొని మనందరికీ ఉచితంగా ఇచ్చారు. తెలుగులో సామెత ఉంటుంది, బతుకుంటేనట బలిసాగు దీన్ని బతకొచ్చట. ఎన్ని డబ్బులు ఉన్నప్పటికీ ఆరోగ్యము బతకపోతే ఉపయోగం లేదు. కరోనా లాంటి ఇంజక్షన్ అమెరికాలో డబ్బులు కమ్మితే మన దేశంలో ఫ్రీగా ఇచ్చి మనందరికీ మన ఆరోగ్యాన్ని ఇచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ. కాబట్టి ఒక పేద కుటుంబంలో పుట్టాడు. ఆ రోజున వాజ్పేయి కానీ ఈ రోజున నరేంద్ర మోడీ కానీ రాజకీయ కుటుంబం కాదు, ధనవంతుల కుటుంబం కాదు, వాళ్ళకి బ్యాక్గ్రౌండ్ లేదు. ఒక సాధారణ కుటుంబం వచ్చి ఈ దేశాన్ని పరిపాలించారు. వాళ్ళ నరేంద్ర మోడీ కూడా వాళ్ళ అమ్మ ఇంట్లో పాచి పని చేసుకొని కొడుకును పెంచితే ఈ రోజున విశ్వవిఖ్యాత నేతగా ఎదిగాడు. ఎందుకంటే ప్రజల కష్టాలు ఆయనకు తెలుసు కాబట్టి ప్రజలకు ఏ అభివృద్ధి ఫలాలు కావాలని ఆలోచించిన వ్యక్తి మన నరేంద్ర మోడీ. కాబట్టి ఈ రోజున చూడండి, ఒకప్పుడు భారతదేశం అంటే ప్రపంచ దేశాలు మన పట్ల చిన్న చూపు ఉండేది. ఇవాళ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఇలా ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళండి, ఇవాళ మేము భారతీయులు అని చెప్పుకొని అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా గర్వపడుతున్నారు. నిన్నగాక మొన్న దుబాయ్ దేశానికి వెళ్ళాడు, ఖతార్కి వెళ్ళాడు. గల్ఫ్ దేశాలు ఈ రోజున ముస్లిం దేశాల్లో కూడా వాజ్పేయి గారు అక్కడ ఉండే ప్రజలందరితోని, అక్కడ ఉండే దేశాల్లో ప్రజలందరితో కూడా భారత మాతకి జై నినాదం ఇప్పిస్తున్న వ్యక్తి ఇవాళ నరేంద్ర మోడీ. కొద్దిమంది తప్పుడు ప్రచారం చేస్తారు. ఈ దేశాన్ని అనేక సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ కానీ మిగతా పార్టీలు కానీ ఎవరు కూడా సామాజికం గురించి ఆలోచించలే. రాహుల్ గాంధీ గారు ఉపన్యాసాల్లో చెప్పేవాడు, గరీబ్ హటావో గరీబ్ హటావో అని ఇందిరాగాంధీ కూడా నినాదం ఇచ్చింది. పేదరికం పోవాలి పోవాలని ఉపన్యాసం చెప్పేవాళ్ళు కానీ పేదరికం పోలే. ఆ రోజున ఈ రోజున నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనే విధానాన్ని తీసుకొచ్చి డిజిటల్ విధానాన్ని ఇవాళ మోడీ గారు అక్కడ బటన్ నొక్కితే ఇవాళ కిసాన్ సమ్మాన్ నిధి పేరుతో రైతులకి ఇవాళ ఆరు వేల రూపాయల డబ్బులు వస్తున్నాయి. ఇవాళ అనేక పథకాలను ఈ రోజున ఒక సిస్టమైజ్ చేశారు. మన దేశంలో డిజిటల్ విప్లవాన్ని తీసుకొచ్చినప్పుడు అందరూ ఎగతాళి చేశారు. అది అమెరికా లాంటి దేశాల్లో పనిచేస్తుంది, మన దేశంలో ఫోన్ వాడటమే రాదని చెప్పారు. ఫోన్ని విప్లవాన్ని తీసుకొచ్చింది అటల్ బిహారీ వాజ్పేయి గారు. దేశంలో ఫస్ట్ మొబైల్ ఫోన్కి నాంది పెట్టిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి. ఇవాళ నరేంద్ర మోడీ ఇవాళ చూడండి, చిన్న వ్యాపారం చేసే వ్యక్తి కూడా ఇవాళ డిజిటల్ ద్వారా పేమెంట్ ద్వారా ఇవాళ డబ్బులు తీసుకునే స్థితికి భారతదేశం వెళ్ళింది. ఊహకు కూడా అందదు. కాబట్టి ఈ రోజున టెక్నాలజీ పరంగా కావచ్చు, ఈ రోజున దేశంలో ఉండే పరిస్థితుల పట్ల ఇవాళ నరేంద్ర మోడీ ఇవాళ భారతదేశాన్ని అన్ని రంగాల్లో వాజ్పేయి గారి యొక్క స్ఫూర్తిని తీసుకొని వాజ్పేయి గారి ఏ సిద్ధాంతం కోసం అయితే పనిచేశారో దానికోసం ఈ రోజున మన నరేంద్ర మోడీ పనిచేస్తున్నారు. ఇవాళ మనం చెప్పాలి, ఇవాళ మనం బూత్ కమిటీలు వేసుకున్నాం.
కమిటీ కమిటీ కోసం కాదు, ఈ కమిటీ ఏరియాలో ఉండే మూడు వందల ఇల్లు ఉంటాయి, రెండు వందల యాభై నుంచి మూడు వందల ఇల్లు. ప్రతి ఇంటికి వెళ్ళి మనం చేసే అభివృద్ధి పనులు చెప్పాలి. ఇవాళ ఒక ఇంట్లో ఎల్ఈడి బల్బు వెలుగుతుందంటే మన నరేంద్ర మోడీ ఉజాలా స్కీమ్ కింద బల్బు ఇచ్చాడు. వాళ్ళ ఇంట్లో మరుగుదొడ్డు ఉంటే స్వచ్ఛ భారత్ కింద ఇచ్చాం. వాళ్ళ ఇంట్లో గ్యాస్ ఉంటే ఉజ్వల పథకం కింద ఇచ్చాం. వాళ్ళ ఇంట్లో రైతులు ఉంటే కిసాన్ సమ్మాన్ నిధికి ఇచ్చాం. వాళ్ళ ఇంట్లో ఉచిత రేషన్ వస్తే ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద ఇచ్చాం. వాళ్ళకి ఇల్లు ఇచ్చి ఉంటే ఆవాస్ యోజన కింద ఇచ్చుంటాం. వాళ్ళ ఇంట్లో తాగునీరు స్వచ్ఛమైన నీరుంటే జలజీవన్ మిషన్ కింద ఈ రోజున ట్యాప్ ఇచ్చుంటాం. ఇలా ఒక్కొక్క ఇంటికి పదహారు పదిహేడు పథకాలు వెళ్తున్నాయి. గర్భిణీగా స్త్రీలు పేదవాళ్ళు ఉంటారు. వాళ్ళు గర్భిణిగా ఉన్నప్పుడు పౌష్టికాహారం తినకపోతే పుట్టే పిల్లలు బలహీనంగా పుడుతున్నారు, హాస్పిటల్కి డబ్బులు అవుతాయని చెప్పి నరేంద్ర మోడీ గారు గర్భిణీ స్త్రీలకు పాలు కోడిగుడ్లు ఇవ్వాలని పెట్టి ఈ రోజున పౌష్టికాహారాన్ని అందిస్తున్నారు. డెలివరీ అయిన తర్వాత ఒక నెల రోజుల పాటు పనులు ఉండవు కాబట్టి వాళ్ళ కోసము మాతృవందన పథకం పెట్టి డెలివరీ అయిన తర్వాత ఐదు వేల రూపాయల పథకాన్ని ఇవాళ నరేంద్ర మోడీ తీసుకొచ్చారు. ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఆడపిల్ల పుడితే ఎందుకు అని బాధపడే దాని నుంచి ఇలా ఆడపిల్ల పుడితే గర్వం అని చెప్పుకునే స్థితికి ఇవాళ నరేంద్ర మోడీ తీసుకొచ్చారు. మహిళలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ పెట్టి మహిళలు కూడా ఈ దేశంలో భాగస్వాములు చేయాలని నరేంద్ర మోడీ ప్రవేశం. కాబట్టి చెప్పుకుంటూ పోతే అనేక పథకాలు ఉన్నాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీ అంటే టీవీల్లో పేపర్లో కొద్దిమంది ఎవరో మాట్లాడుతుంటారు, ఇది ధనవంతుల కోసం. కానీ కానీ ఇక్కడ వాజ్పేయి కానీ నరేంద్ర మోడీ కానీ ధనవంతులు కాదు. ఈ దేశంలో చిట్ట చివరి వ్యక్తి అభివృద్ధి చెందాలి. గాంధీ గారు కలలు కన్నారు, గ్రామాలు డెవలప్ అయినప్పుడు దేశము డెవలప్ అవుతుందని. ఇవాళ అన్ని రకాల నగరాలు, పట్టణాలు, గ్రామాలు అన్ని చోట్ల కూడా ఈ రోజున అభివృద్ధి జరగాలి. అయితే మనందరికీ తెలుసు, పైన ఎన్ని పథకాలు పెట్టినా కింద దాన్ని అమలు చేసేవాడు సరిగ్గా లేకపోతే ఎవరికి అందం. అంబేద్కరే చెప్పాడు, రాజ్యాంగం రాసినప్పుడు రాజ్యాంగం ఎంత గొప్పదైనప్పుడు కూడా దాన్ని అమలు చేసే వ్యక్తి సరైన వ్యక్తి లేనప్పుడు దాని అభివృద్ధి ఫలాలు ఎవరికి అందవు. రాజ్యాంగంలో చిన్న చిన్న లోపాలు ఉన్నప్పుడు కూడా దాన్ని అమలు చేసే వ్యక్తి మంచి వ్యక్తి ఉన్నప్పుడు దాని ఫలాలు అందరికీ అందుతాయని చెప్పాడు అంబేద్కర్. కాబట్టి ఈ రోజున నరేంద్ర మోడీ పది సంవత్సరాల ప్రధానమంత్రి తర్వాత పదిహేను ఏళ్ళు ముఖ్యమంత్రిగా, ఇరవై ఐదేళ్ళు ఒక ఒక వ్యక్తి ఇంత స్థాయిలో ఉండి కూడా ఒక అవినీతి మచ్చ లేకుండా, తాను కాదు తన మంత్రివర్గంలో కూడా ఎవడన్నా అవినీతి చేయకుండా పరిపించే టీం వర్క్ ఏదైతుందో వాళ్ళ నరేంద్ర మోడీ నేతృత్వంలో దేశం అన్ని రంగాల్లో ముందుకెళ్తుంది. కాబట్టి మనం అందరం కూడా ఆ అటల్జీ యొక్క స్ఫూర్తిని తీసుకొని వారి జీవితాన్ని అధ్యయనం చేసి నరేంద్ర మోడీ ఈ రోజున తీసుకొచ్చిన అనేక సంక్షేమ పథకాలని ప్రజలకు వివరిస్తూ పార్టీలు భారతీయ జనతా పార్టీ ఓట్ల రాజకీయం చేయమని, మనం ప్రజల సంక్షేమం గురించి ఆలోచిస్తాం. అధికారం ఉన్నా పవర్ ఉన్నా లేకపోయినప్పటికీ దేశానికి ఏది మంచో అది చేస్తాం. అందుకే మన పార్టీ స్లోగన్ ఏంటంటే nation first, party second, self last. ముందు దేశము, తర్వాత పార్టీ, తర్వాత మన గురించి ఆలోచించుకోవాలి. దేశం కోసం చాలాసార్లు మనం త్యాగాలు చేశారు.
కాబట్టి ఈ రోజున మనందరికీ తెలుసు ఒకే ఒక విషయము, ఈ దేశంలో అనేక మందికి ఆరాధ్య పురుషుడు శ్రీరామచంద్రుడు. అలాంటి శ్రీరామచంద్రుడు పుట్టిన చోట రాముడికి గుడి లేదు. సుమారు ఐదు వందల సంవత్సరాల నుంచి అనేక మంది పోరాటాలు చేసి బలిదానమయ్యారు. నరేంద్ర మోడీ రెండోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత మనందరికీ తెలుసు అయోధ్య గురించి సుప్రీంకోర్టులో ఒక పాజిటివ్ తీర్పు రావటం, కళ్ళ ముందు అయోధ్యలో ఒక భవ్యమైన రామ మందిరాన్ని కట్టుకొని ఇవాళ ప్రపంచం మొత్తానికి కూడా హిందుత్వం అంటే మతము కాదు, హిందుత్వం అంటే వే ఆఫ్ లైఫ్, జీవన విధానం అని, హిందుత్వంలో సుఖము శాంతి ఉందని అలా ప్రపంచానికి నరేంద్ర మోడీ ద్వారా అధికంగా ప్రపంచం మొత్తానికి తెలుస్తుంది. కాబట్టి వారి జీవితాన్ని మనం ఆదర్శంగా తీసుకొని బీజేపీలో ఒక కార్యకర్తగా మన సిద్ధాంతం మనకు అర్థమైతే మనం ఎక్కువ రోజులు ఈ పార్టీలో పనిచేస్తాం. సిద్ధాంతము మన ఐడియాలజీ అర్థం కాకపోయింది అనుకోండి, రోజుకో పార్టీలో కండువాలు మారుస్తాం. కాబట్టి ఏ పార్టీలో ఏమి వచ్చినా రాకపోయినా ఒక లక్ష్యము కోసం, ఒక సిద్ధాంతం కోసం, ఒక ధర్మం కోసం పెట్టిన పార్టీది. కాబట్టి ఈ పార్టీలో మనం ఎన్ని విషయాలు తెలుసుకున్నప్పుడు ఈ పార్టీలో ఎక్కువ రోజులు పనిచేస్తాం. అందరం పనులు చేసుకునే వాళ్ళమే. ఉన్న సమయంలో ఉదయమో సాయంత్రం ఒక గంట రెండు గంటల పాటు పార్టీ కండు వేసుకొని లేదా ఆ వీధిలో ఉండే అందరినీ పలకరిస్తూ మన సంక్షేమ పథకాల గురించి చెప్పాలి, వివరించాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అంటే మేమే ఇచ్చామని వాళ్ళు చెప్పుకుంటారు. కాబట్టి వాస్తవాలు ప్రజలకు కొద్దిగా తక్కువ తెలుస్తాయి. అందుకు ఒక బీజేపీ కార్యకర్తగా వాజ్పేయి గారి యొక్క వందవ జయంతి సంవత్సరం పాటు కార్యక్రమాలు ఉంటాయి. ఈ ఏరియాలో పాఠశాలలు ఉన్నాయి అనుకోండి, వాజ్పేయి గారి జీవితం మీద వ్యాసరచన పోటీలు పెట్టండి, వాజ్పేయి గారి జీవితం మీద క్విజ్ పోటీలు పెట్టండి. ఈ పేరుతో పిల్లలందరూ వాజ్పేయి గారి జీవితం చదువుతారు. ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఈ దేశానికి ప్రధానమంత్రి కాగలడని చెప్పేసి వారి జీవితాన్ని ఒక ఆదర్శంగా తీసుకుంటారు. కాబట్టి మనందరం కూడా ఆ అటల్జీ చూపెట్టిన మార్గంలో నరేంద్ర మోడీ మనకు ఒక ఆదర్శంగా, ఒక నేతగా, పార్టీ లీడర్గా ఈ రోజున మనకు నడిపిస్తున్నారు. కాబట్టి వారి మార్గదర్శనంలో మనం కూడా ప్రయాణించడానికి ఈ రోజున అటల్జీ జయంతి సందర్భంగా సంకల్పం చేసి ముందుకెళ్లాలని కోరుకుంటూ నేను పూర్తి చేస్తాను.